Welcome to KNR academy. విద్యా దృక్పథాలు టెస్ట్ నెంబర్ 2. Test number 2. 1 Eklavya model schools వీరికి ఉద్దేశించబడింది. 1 దళితులు, 2 మైనారిటీలు, 3 బ్రాహ్మణులు, 4 గిరిజనులు. Choose the correct answer. Eklavya model schools వీరికి ఉద్దేశించబడినవి: దళితులు, మైనారిటీలు, బ్రాహ్మణులు, గిరిజనులు. నెక్స్ట్ 2, వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతని పెంపొందించిన పథకం ఏది? APEP, second option OBB, third option DIPEP, fourth option SSA. వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతని పెంపొందించిన పథకం ఏది? Choose the correct answer. Next third one, Rashtriya Avishkar Abhiyan ఏ సబ్జెక్టుల మీద దృష్టి సారించింది? ఆవిష్కార్ అభియాన్ అనేది ఏ సబ్జెక్టుల మీద దృష్టి సారించింది? 1 English and maths, 2 science and maths, 3 English and science, fourth option science and social. Choose the correct answer. Next fourth question, science మరియు సృజనాత్మక అంశాలలో చక్కటి ఆలోచనలు కలిగిన విద్యార్థుల్ని ప్రోత్సహించే పథకం పేరేంటి? 1 ఇన్నోవేషన్, 2 ఇన్స్పైర్, 3 ఐడియల్, 4 మోడరన్. సైన్స్ మరియు సృజనాత్మక అంశాలు చక్కటి ఆలోచనలు కలిగిన విద్యార్థులను ప్రోత్సహించే పథకం పేరు. Choose the correct answer. Next fifth one, APEP సూత్రాలకి సంబంధించినది. 1 విద్యార్థుల వైయక్తిక భేదాలను పరిగణలో తీసుకోవటం, 2 కేవలం వ్యక్తిగత కృత్యాలకు ప్రాముఖ్యత, థర్డ్ వన్ స్థానిక వనరుల వినియోగానికి సంబంధించి, ఫోర్త్ ఆప్షన్ అభ్యసన కృత్యాలు కల్పించడం. Choose the correct answer. మరి ఈ టెస్ట్కి సంబంధించినటువంటి కీ పేపరు మనకు కింద కామెంట్ సెక్షన్లో ఉంచడం జరుగుతుంది, అందరూ చూసుకోగలరు. అదేవిధంగా మన KNR academy channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ మందికి మన ఛానల్ని పరిచయం చేయండి. Thank you.